Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవుడు ప్రతిరోజు మీతో మాట్లాడుతున్నాడని, మేము ఈ మాటల ద్వారా మీరు ఆదరించబడుతున్నారని నేను చాలా నమ్ముతా ఉన్నాను. మీకోసం ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నా అని వారితో చెప్పాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, సదాకాలం నేను మీతో ఉంటాను. ఈరోజు చాలామంది మనుషులు మనకు మాట ఇస్తారు ఏంటంటే, నేను ఎప్పుడు ఉంటాను, నేను ఎప్పటికీ నీకు ఉంటాను, ఎప్పటికీ నీతో ఉంటాను అని మనుషులు మాటిస్తారు. కానీ మర్చిపోతారు, మనుషులు మారిపోతారు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంది. దేవుడు మనుషులు మారిపోతారేమో కానీ దేవుడు ఎప్పుడు మారిపోడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, సదాకాలం నేను నీతో ఉన్నాను, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను నీతో ఉన్నాను అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరి ప్రయాణంలో ఉన్నావా? దేవుడు నీతో ఉన్నాడు. కష్టాల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? ఎవరూ నాకు లేరు అనుకుంటున్నావా? కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను సదాకాలం నేను నీతో ఉన్నాను. ఈరోజు మనుషులు మోసం చేస్తారు, మనుషులు మారిపోతారు, కానీ దేవుడు ఎప్పుడు మారిపోడు. ఈ లోకంలో ఏ ప్రేమైనా మారిపోతుందేమో కానీ దేవుని ప్రేమ ఎప్పుడు మారిపోదు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏమనంటే, సదాకాలం నేను నీతో ఉన్నాను అని. ఏదైనా నీ జీవితంలో నువ్వు ఒక్క తప్పు చేసి చూడు, నీతో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు, నీ దగ్గర నుంచి వెళ్ళిపోతారు. మనుషులు నీ నుంచి దూరంగా వెళ్ళిపోతారేమో కానీ దేవుడు ఎన్నడూ నీ నుంచి వెళ్ళిపోడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, సదాకాలం నేను నీతో ఉన్నాను అని. మనుషులు ఏంటంటే, మన దగ్గర మంచిగా డబ్బులు ఉంటే అందరు మనతో ఉంటారు, మన పరిస్థితులు అన్నీ బాగుంటే అందరు మనతో ఉంటారు. కానీ అన్నీ బాగున్నప్పుడు మనతో ఉండేవాళ్ళు మనుషులు. కానీ మనకి ఏమి లేనప్పుడు, మన పరిస్థితి బాగా పోయినా, మనం అప్పుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, పాపంలో పడిపోయినా సరే, కృంగిపోయినా సరే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీతో ఉండే వాడెవడంటే నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సదాకాలం నేను నీతో ఉన్నాను, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు భయపడొద్దు, ఎవరు నాకు లేరనుకోవద్దు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నేను నీతో ఉన్నాను అని. ఈ మాటలు విన్న నీవు ధైర్యం తెచ్చుకో, మనుషులను ఆధారం చేసుకో మాకు. మనుషులు మారిపోతారు, మనుషులు ఎప్పటికైనా మారిపోతారు. ఈరోజు నీతో ఉన్నవాళ్ళు, నీతో ఉంటానన్న వాళ్ళు ఎప్పటికీ నీతో ఉండరు. కానీ దేవుడు మాత్రం ఎప్పటికీ నీతో ఉంటాడు. నువ్వు బలహీనుడు అని తెలుసు, అందుకే శిష్యులతో అంటున్నాడు ఏంటంటే, శరీరం బలహీనము కానీ ఆత్మ సిద్ధం. నువ్వు శరీర బలహీనతను బట్టి నువ్వు ఆ తప్పు చేసావని దేవుడికి తెలుసు. అన్నీ తెలిసే ఈరోజు నిన్ను పిలుచుకున్నాడు. అన్నీ తెలిసే ఈరోజు నిన్ను రక్షించుకున్నాడు. నీ బలహీనత ఏంటో తెలిసే నిన్ను రక్షించుకున్నాడు. నీ బలహీనత ఏంటో తెలిసే నిన్ను పిలుచుకున్నాడు. నీ పరిస్థితులు అన్నీ తెలిసే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఈరోజు దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కానీ సదాకాలం నేను నీతో ఉన్నాను. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకో, ఒంటరిని అనుకోకు, దేవుడు నీతో ఉన్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవము కలిగిన తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు, మహోన్నతుడా మీకు వందనాలు నాయన. ఈరోజు ఎవరు మాతో ఉన్నా లేకపోయినా సదాకాలం మీరు మాతో ఉంటారని వాగ్దానం చేసిన దేవుడు నాయన మీకు వందనాలు. ఎవరున్నా లేకపోయినా మీరు మాతో ఉంటారు ప్రభా. అయ్యా ప్రభా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ను కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.